తెలంగాణ క్యాబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది. మంత్రివర్గం తీసుకున్న నిర్ణయాలను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీడియాకు తెలిపారు. ఎస్ఎల్బీసీ టర్నల్ ను పూర్తి చేయాలని ప్రభుత్వం భావించిందన్నారు. అతి పొడవైన సొరంగ మార్గం పూర్తయితే నల్గొండ జిల్లాకు తాగు, సాగునీరు అందించవచ్చన్నారు. 2026 చివరి నాటికి ఈ సొరంగ మార్గాన్ని పూర్తి చేయాలని కేబినెట్ నిర్ణయించిందన్నారు. 3న హైకోర్టు తీర్పును బట్టి స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై నిర్ణయం తీసుకోవాలని నిర్ణయించామన్నారు. స్థానిక ఎన్నికలపై హైకోర్టులో ఉన్న పిటిషన్ నవంబర్ 3న విచారణకు రానుందని, ఆ రోజున కోర్టు ఇచ్చే ఆదేశాలకు అనుగుణంగా ముందుకు వెళ్లాల్సి ఉంటుందన్నారు. అందుకే నవంబర్ 7న మరోసారి కేబినెట్ సమావేశం ఏర్పాటు చేసుకోవాలని నిర్ణయం జరిగిందన్నారు. ఆ రోజున రిజర్వేషన్లు, స్థానిక ఎన్నికలపై నిర్ణయం తీసుకోవాలని మంత్రివర్గం తీర్మానించిందన్నారు. ఇక ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తివేసేందుకు ఆర్డినెన్స్ కు కేబినెట్ ఆమోదం తెలిపిందన్నారు. ఇద్దరు పిల్లల నిబంధన ఆర్డినెన్స్ తెస్తామని, ఆర్డినెన్స్ ద్వారా అమలు చేస్తామన్నారు. 4 సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని నిర్ణయించామన్నారు. 1500 మెగావాట్ల బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ యూనిట్ల ఏర్పాట్లపై నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. రాబోయే 10 ఏళ్లకు విద్యుత్ అవసరాల మేరకు బ్యాటరీ ఎనర్జీ ఏర్పాటు చేస్తామని మంత్రి పొంగులేటి స్పష్టం చేశారు.